మంగళవారం ఉదయం పది గంటల నుండి నంద్యాల పట్టణం పద్మావతి నగర్ మెయిన్ రోడ్లో ఉన్న జి.ఎస్.ఆర్ హాస్పిటల్ నుండి శ్రీనివాస నగర్ వరకు ప్రపంచ ఆత్మహత్యల నివారణ దినోత్సవ ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని ప్రముఖ మానసిక వైద్య నిపుణురాలు డాక్టర్ ఆరిఫా బాను తెలియజేశారు. ఈ ర్యాలీలో స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, సభ్యులు, ఐఎంఏ సభ్యులు, మిషన్ పింక్ సభ్యులు, రోటరీ క్లబ్, లయన్స్ క్లబ్ తదితరులు పాల్గొననున్నారని, ఈ ర్యాలీలో పట్టణ ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని డాక్టర్ ఆరిఫా బాను పిలుపునిచ్చారు.
నమస్కారం, నా పేరు డాక్టర్ ఆరిఫా భాను. నేను ఇక్కడ నంద్యాల జి.ఎస్.ఆర్ హాస్పిటల్లో కన్సల్టెంట్ న్యూరో సైకాట్రిస్ట్గా వర్క్ చేస్తున్నాను. ఆ, రేపు సెప్టెంబర్ పదవ తేదీన మంగళవారం నాడు వరల్డ్ సూసైడ్ ప్రివెన్షన్ డే సందర్భంగా మేము జి.ఎస్.ఆర్ హాస్పిటల్ పద్మావతి నగర్ నుంచి శ్రీనివాస్ సెంటర్ వరకు ర్యాలీ అనేది నిర్వహిస్తున్నాము. ఈ ర్యాలీలో అందరు పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. ఈ ర్యాలీలో ఆ, మొత్తం ఎన్జిఓస్ కానీ, నంద్యాల ఆ, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళు, మిషన్ పింక్ హెల్త్ వాళ్ళు, ఉమెన్స్ వింగ్ ఐఎంఏ వాళ్ళు, వి రోటరీ క్లబ్ వాళ్ళు, లయన్స్ క్లబ్ వీళ్ళందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. మీరు కూడా తప్పకుండా ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేయండి, దీన్ని విజయవంతం చేయండి. ఆత్మహత్య నివారణ దినోత్సవం. సో ఆ, ఆత్మహత్యల గురించి ఎంతమంది మాట్లాడతారు చెప్పండి? ఆత్మహత్యల గురించి కానీ, మెంటల్ ఇల్నెస్ గురించి కానీ, మానసికంగా ఎవరైనా బాధపడుతున్నారు అని తెలిస్తే ఎంతమంది దగ్గరికి వెళ్తారు? లేదా అట్లీస్ట్ ఫీలింగ్ ఉండేవాళ్ళు, సరే నేనే ఉన్నాను, నాకు మ్, ఏడుపు వస్తుంది, ఆ, దిగులుగా ఉంది, నిద్ర పట్టట్లేదు, నేను వెళ్ళి ఎవరితోనన్నా చెప్పగలుగుతానా? లేదు. అందరూ అంతే. సేమ్ ఇలానే మన ఫీలింగ్స్ని షేర్ చేసుకోకుండా మనంతకు మనం ఉండి లోపల కుంగిపోతూ ఏదో ఒక రోజు అది ఆత్మహత్యకి దారితీస్తుంది. సో ఈ విధంగా ఎవరైతే ఆత్మహత్యకి ఆ, ఆలోచనలు అయితే చేస్తున్నారో, ఈ విధంగా డిప్రెషన్కి లోన్ అవుతున్నారో, లేకపోతే ఇంకేదైనా మానసిక సమస్య గురించి బాధపడుతున్నారో వాళ్ళందరూ ఆ, కి సహాయంగా మనమున్నాము, మనం హెల్ప్ చేద్దాము, మీకేమన్నా ఇబ్బంది ఉన్నా నన్ను అప్రోచ్ అవ్వండి అని ఫ్రెండ్స్ కానీ, రిలేటివ్స్ కానీ, ఇంకెవరన్నా కానీ ముందుకు వచ్చారనుకోండి, వాళ్ళకి చాలా చాలా సహాయం చేసిన వాళ్ళం అవుతాము. సో ఈ మెసేజ్ని పాస్ చేయడానికే మనము ఈ విధంగా ఆత్మహత్యలను నివారణ చేద్దాము అన్నట్టు ర్యాలీ చేస్తున్నాము. ప్లీజ్ దీన్ని ఒక విన్నపంగా తీసుకొని ఖచ్చితంగా ర్యాలీలో పాల్గొనండి. అందరికీ ఒక చిన్న అవగాహన క్రియేట్ చేయండి, దీన్ని విజయవంతం చేయండి. సూసైడ్ ప్రివెన్షన్ డే ర్యాలీ వచ్చేసి ఇక్కడ మనకు రేపు మంగళవారం రోజు సెప్టెంబర్ పదవ తేదీన ఉదయం పది గంటలకి G S R hospital, Padmavathi Nagar road, Srinivasa junior college పక్కన నుంచి మొదలయ్యి శ్రీనివాస్ సెంటర్ వరకు జరుగుతుంది.